అంటే ఎవరైతే యెహోవాకు మొర్ర పెడతారో ఆయన చేతిలో మనం చెయ్యి ఎప్పుడైతే పెడతామో అప్పుడు ఆయన మనం నడిపిస్తూ ఉన్నప్పుడు అది లోయైనా, అరణ్యమైనా, ఎడారైనా, ఆపదైనా, కష్టమైనా, పరీక్షలైనా అది చక్కగానే ఉంటుంది. దేవుడి స్తోత్రం కలుగును గాక. ఆయన లేకుండా మనకు మనంగా నడిస్తే అది సిమెంట్ రోడ్డు అయినా సరే అపాయమే ఉంటుంది కదా. యేసయ్యతో కలిస్తే ఎలాంటి లోయలైనా అవి చక్కని త్రోవలే. యేసయ్య లేకుండా మన సొంత ఆలోచనతో నడిస్తే అది బంగారు బాట అయినా సరే కష్టకాలమే. దేవుడికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తున్నాము, ఆయనకు మొర్ర పెట్టగా ఆయన వారి మొర వినిచి ఆపదలో నుంచి వారిని తప్పించెను. ఈ మాట అనేక సార్లు రాయబడి ఉంది. వారి కష్టకాలం యెహోవాకు మొర్ర పెట్టగా, కష్టకాలం యెహోవాకు మొర్ర పెట్టగా ఆయన వారిని విడిపించెను. దేవుడికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇది రక్షకుని యొక్క నడిపింపు, రక్షకుని నడిపింపు. కష్టాలు వస్తాయి, మనం ఏం చేయాలి? కష్టాలు వస్తాయి, శ్రమలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, పరీక్షలు వస్తాయి, ఉద్యోగాలు మనం ఎదుర్కొంటాం. మనం ఏం చేయాలి? ఆయనకు మొరపెట్టాలి, ఆయనకు అప్పగించుకోవాలి. వెంటనే ఆయన విడిపిస్తాడు కదా. మరలా వస్తాయి, మరలా మొరపెట్టాలి, మరలా విడిపిస్తాడు. రక్షకుడి నడిపింపు 3 చక్రాల బండి మీద నడుస్తుందట. 3 చక్రాల బండి మీద క్రైస్తవుల జీవితం నడవాలి. కష్టం వచ్చినప్పుడు ఏం చేయాలా? కష్టం ఒక చక్రం అయితే రెండో చక్రం ఏం చేయాలా? మొరపెట్టాలి. మూడో చక్రం ఏం చేస్తుంది? విడిపిస్తాడు. మరి కష్టం వస్తుంది, మొరపెట్టాలి. రక్షకుడి నడిపింపులో ఆయన 3 చక్రాల బండి మీద నడిపిస్తాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలు గమనించండి, చివరిగా మాట చెప్తున్నాడు ఆయన. ఆయన ఎలా విడిపిస్తాడు? మొర్రపెట్టగా ఆయన వారిని విడిపించిన ఎలా విడిపిస్తాడు? చాలా అద్భుతమైన మాట. తన వాక్కును పంపి, తన వాక్కును పంపి. వాక్ అంటే ఏంటి? వాక్యం అంటే ఏంటి? వాక్ అంటే ఏంటి? వాక్యం అంటే ఏంటి? వాక్ అంటే ఏంటో చెప్తాను, జాగ్రత్తగా వినండి. వాక్యము అందరికీ సరిపోయేది, అందరూ ధ్యానించేది వాక్యం. ప్రపంచానికే వాక్యం ఉంది కదా. కానీ ప్రపంచంలో మనుషులు నేను చెప్పినట్లుగా ఒక్కొక్కరు ఒక్కొక్క బాధతో బాధపడతారు. మనుషుల్లాగే కనపడతాం కదా అందరూ, ఒక్కొక్కరు ఒక్కొక్క బాధతో బాధపడతారు కదా. అందరూ ఈ వాక్యం చదివేశారు అనుకోండి, నేను చెప్పినట్లుగా నేను స్వస్థపరిచి యెహోవాను నేనే, నాకు వాగ్దానం వచ్చింది. కానీ నా బాధ ఏంటి? డబ్బులు కావాలి కదా. అప్పుడు నాకు ఏం చేయాలి? వాక్యం కాదు కావాల్సింది, వాక్కు. వాక్కు అంటే దేవుడు నాతో ప్రత్యక్షంగా మాట్లాడే మాట. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఈ వాక్యములో నుంచి దేవుడు నా సమస్యను ఎరిగి, నా యొక్క కష్టాన్ని ఎరిగి, నా దగ్గరికి వచ్చి నాతో ప్రత్యక్షంగా మాట్లాడిన మాట అది వాక్కు. సొలొమోనా కుమారుడా, భయపడకు, నీ అప్పులను తీర్చేసాను, నేను శ్రీమంతుడిని కదా అన్నది నా వాక్కు.
అది నాకు దేవుడు ప్రత్యక్షంగా ఇచ్చినటువంటి వాక్యం కదా. వాక్యం చదువుతూ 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 ఉంటే దేవుడు తన వాక్య ప్రత్యక్షంలోంచి వాక్కునిస్తాడు మనకి. ఆ వాక్కు నాకు సంబంధించింది, అది నీకు సంబంధించింది కాదు, నాకు సంబంధించింది. అర్థమవుతుందా నా మాట? జాగ్రత్త వినండి. అలాగే నీకున్న సమస్యను బట్టి వాక్యం చదువు, పాస్టర్ గారు వాక్యం చెప్పమన్నారు, చదవమన్నారు కదా, నా బాధలు నెమ్మదిస్తున్నది కదా, ఇదే కదా నా పాదాలకు దీపం అన్నారు కదా పాస్టర్ గారు అని వాక్యం చదువుతూ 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 ఉంటే, ప్రియమైనటువంటి సహోదరి ఆ రిబ్కా, ఇదిగో నీకు ఇస్తున్నటువంటి వాగ్దానం ఇది, నువ్వు భయపడకు, నేను ఆదరిస్తున్నానని ఏ సమస్య అయితే నువ్వు కుంగిపోయి వాక్యం చదువుతున్నావో అందులో నుంచి దేవుడు నీతో మాట్లాడతాడు చూసా ప్రత్యేకంగా. అది వాక్కు. ఈ వాక్యం మనం బాగు చేస్తాం ఏ స్థితి అయినా సరే. మరి ఈ వాక్కు రావాలంటే ఏం చేయాలి? దేవునితో ప్రత్యేకమైన సంబంధాన్ని కలిగి ఉండాలి. దేవుడికి స్తోత్రం కలిగి ఉండాలి. హల్లెలూయా. 3 అధ్యాయాలు చదివేశానండి బాబు, అయినా బాధలు పోలేదండి బాబు. పాస్టర్ గారు వాక్యం చదవమన్నారండి, 20 సార్లు చదివేశాను వాక్యాన్ని. నేను 20 సార్లు వాక్యం చదివి బైబిల్ చదివేశాను, అయినా కష్టాలు పోలేదండి, అయినా ఇబ్బందులు పోలేదండి, అయినా సమస్యలు భయపడిపోతున్నానండి. కారణం ఏంటి? చదివడం వేరు, దేవుడితో ఇంటిమసీ వేరు, దేవుడితో నీకున్న ఏకాంత అనుభవం వేరు. ఈ అనుభవాన్ని నువ్వు జోడించగలిగితే నువ్వు చదివిన వాక్యంలో నుంచి దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడి నీ చెవుల్లో పడుతుంది ఒక వాక్కు, అది ప్రత్యక్షత. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఈ ప్రత్యక్షతను అనుభవించిన రోజున నీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. అది మరి వాక్యం చదువుతున్నాను కదండి, మందిరానికి వస్తున్నాను కదండి, బైబిల్ చదువుతున్నాను కదండి అంటే కుదరదు. చదివిన నీవు దేవుడితో ఏకాంత అనుభవాన్ని గడపాలి. దేవుడితో నీకు దేవుడికి కలిపినటువంటి ఆ ఇంటిమసీ, ఆ యొక్క ప్రత్యక్షమైన సంబంధాన్ని కలిగి ఉండాలి. అలా కలిగి ఉన్న రోజున నీకు వాక్కు వినపడుతుంది, ఆ వాక్యే నీ జీవితాన్ని మార్చేస్తుంది. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఈ అనుభవం రావాలి. ఈ అనుభవం లేకుండా వాక్యం చదివేస్తాను, పాటలు పాడేస్తానంటే ఈ సార్వత్రిక పని ఇది, అందరూ చేసే పని ఇది. సంఘంగా రక్షింపబడిన వారు అందరూ చేసే పని ఇది. ఆ పనిలో నుంచి దేవుడు నీతో ప్రత్యేకంగా మాట్లాడాలంటే దేవుడికి ఎంత దగ్గరగా ఉండాలి, దేవుడితో ఎంత ఐక్యంగా గడపాలి, దేవుడు నీవు ఎంత స్నేహంగా ఉండాలి, దేవుడికి నీకు ఏ అడ్డు లేకుండా ఎంత ప్రత్యేకంగా ఉండాలో ఆలోచించుకో. అలా ఆలోచించుకొని సీనాయి కొండకి వెళ్ళాడు. ఎవరు? మోషే. 40 రోజులు దేవుడు ఆయన తప్ప ఎవరు లేరు అక్కడ. 40 రోజులు అరణ్యానికి వెళ్ళాడు యేసయ్య, దేవుడు ఆయన తప్ప ఎవరు లేరు అక్కడ. మీకు అర్థమవుతుందా? పౌలు 3 సంవత్సరాలు మధ్యాకాశానికి వెళ్ళిపోయాడు, దేవుడు ఆయన తప్ప ఎవరు లేరు అక్కడ. అందుకని దేవుడు వాళ్ళతో ప్రత్యేకంగా మాట్లాడాడు. ఇశ్రాయేలీయులకు తన మార్గములను బోధించెను, మోషేకు తన వాక్కును బయలుపరిచెను. అర్థమవుతుందండి? ఇశ్రాయేలు సార్వత్రిక ప్రజలు, అది జనరల్గా జరిగిపోయింది, అది వాక్యం ఉంది వాళ్ళకి. కానీ మోషేకు తన వాక్కును ప్రత్యక్షంగా మాట్లాడాను. ప్రత్యక్షంగా మాట్లాడే అనుభవం రావాలి సంఘంలో ఎవరైనా సరే.
మనందరం కూడా నీకు నువ్వుగా ఏకాంత అనుభవం కలిగి ఉండాలి. నాకు నేనుగా దేవుడితో ఏకాంత అనుభవం కలిగి, నీకు నువ్వుగా దేవుడితో ప్రత్యక్షమైన ఏకాంత అనుభవం కలిగి ఉండాలి. అప్పుడే వాక్ అనేది వినబడతారు. దేవుడికి స్తోత్రం కలుగును. కానీ దేవుడు నీతో మాట్లాడితే సమస్తము జరుగుతుంది. కుమార్తె, నువ్వు భయపడకు, నేను నీకున్నాను, నేను నడిపిస్తాను అంటే దేవుడి స్వరం వినగలిగిన అనుభవం నీకుంటే నన్ను నడిపించుకుంటూ పోతాడు అంతే. దేవుడికి స్తోత్రం కలిగింది. లేదు, పాస్టర్ గారు చెప్తారు కదా, వాక్యం చదువుతాను కదా, దేవుడు నడిపిస్తాడు కదా అంటే ఇదే వాక్యం కార్యాలు. కానీ వాక్కు అనే అనుభవంలోకి రావాలంటే ఒక ప్రత్యేకమైన అనుభవం, దేవుడితో ముఖాముఖి అనుభవం రావాలి. అందుకే మోషేతో చివరిగా మాట చెప్తున్నాను, జాగ్రత్తగా. నేను ఇశ్రాయేలుతో మాట్లాడినట్టుగా మోషేతో మాట్లాడలేదు. మరి ఎలా మాట్లాడావయ్యా? ఒక స్నేహితుడితో మాట్లాడినట్లు ఇద్దరు కూర్చొని గుడారంలోకి వెళ్ళి ఏకాంతంగా మాట్లాడుకున్నాం. మోషే మీలాంటి వాడు కాదు, నా స్నేహితుడు, భూమి మీద మిక్కిలి సాత్వికుడు. దేవుడికి స్తోత్రం. సాక్ష్యం పొందుకున్నాడు. నేను ఇశ్రాయేలు ప్రజలు 6 లక్షల మందితో మీలాంటి వాడు కాదు మోషే. ఎందుకని? ఇద్దరు కూర్చొని మాట్లాడుకునే అనుభవం ఉన్నవాడు మోషే. మీరేం చేస్తారంటే ధర్మశాస్త్రాన్ని పాట, ఓకే ఓకే, హల్లెలూయా, స్తోత్రం, యేసయ్య వందనాలు అని వెళ్ళిపోతారు మీరు. మోషే అలా కాదు. ఆ విన్న వాక్యాన్ని పట్టుకొని వచ్చి వందనాలు పాదాల దగ్గర కూర్చుంటాడు. వచ్చి కూర్చొని నాతో ప్రత్యక్ష అనుభవాన్ని కలిగి ఉంటాడు. ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకుంటాం, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏం చేయాలని ఒక పరిపాలన విభాగం అంతా మోషేకి వినిపిస్తాను. దేవుడికి స్తోత్రం కలిగింది. ఈ అనుభవంలోకి వచ్చిన వాళ్ళే భూమి మీద మిగిలి సాత్వికులు. సాత్వికులు ధన్యులు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకాన్ని
స్వతంత్రించుకుంది.
ఎప్పుడు సాత్వికం వస్తుంది? దేవుడు వాక్యం విన్నప్పుడు. వాక్యం వినాలంటే దేవుడితో ప్రత్యేకంగా కూర్చోవాలి, అనుభవం రావాలి. అప్పుడు నువ్వు దేవుడి చేత సాత్వికుడు అనిపించుకుంటావు. సాత్వికులు ఏమవుతారంటే భూలోకాన్ని స్వతంత్రం చేసుకుంటారు. ఈ భూమి అంతటిని గుప్పిట్లో పెట్టుకుంటారు. భూమి మీద ఉన్న ప్రతి సమస్య కూడా వాళ్ళ గుప్పిట్లో ఉంటుంది. దేవుడి స్తోత్రం కలిగింది. పౌలు మాట చెప్తాడు, దేవుని అడ్డగించు ప్రతి ఆటంకమును, వితర్కములను, ఏమా వితర్కములను చెరపట్టి దేవునికి లోబడి.